Rarandoi Ammamma Intiki. ఈరోజు సండే స్పెషల్ నాటుకోడి సూపర్ టేస్టీగా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తా. కుక్కర్లో కూడా కాదు, మామూలుగా విడిగానే మన పాతకాలం వాళ్ళు వండేవాళ్ళు కదా అమ్మోళ్ళు, అలాగా పాతకాలం స్టైల్లో కొంచెం కొత్తగా మసాలా వేసి వండుతాము. సూపర్ ఉంటుంది చూడండి. ఇది కేజీ. ఎప్పుడైనా సరే మీరు కూరలు టేస్ట్గా ఉండాలంటే అల్లం వెల్లుల్లి దంచుకోవాలి, అదే ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు కానీ ఫ్రెష్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ షాపుల్లో అవి కొనుక్కొచ్చుకొని ఎన్నో రోజులు వాటిలో ప్రిజర్వేషన్స్ అన్ని కెమికల్స్ కలిపి ఉంచుతారు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సరిపడా ఉప్పు, ఇంక ఇప్పుడు కొంచెం కారం ఒక స్పూన్ సరిపోయిద్ది, ఎక్కువ కారం లేదు. ఇంకా దీనిలోకి కొంచెం ఆయిల్ వేసి చక్కగా కలపాలి. దీన్ని చేతితో కలిపేసేయాలి ఇలాగా. ఇప్పుడు అమ్మోళ్ళు అయితే దీన్ని ఎలానే ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తారు, వేసి కలిపి మట్టి సట్లో పెట్టేసి ఇంతే పొయ్యి మీద పెడతారు. దీనిలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, అది అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు వేసి కొంచెం మెత్తగా ఉడికిందాక ఉడికిస్తారు. ఇప్పుడు నేను అది ఇప్పుడు పద్ధతి రెండిట్లో కలిపి నేను వండి చూపిస్తా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు దీనిలోకి స్పెషల్ మసాలా గ్రేవీకి సూపర్గా వండే టేస్టీ గ్రేవీ మసాలా తయారు చేద్దాం. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక ఎన్ని వేసాను, ఎనిమిది జీడిపప్పులు వేసాను. కొంచెం రెండు అంగుళాలు ఎండు కొబ్బరి వేసి దీన్ని కొంచెం లైట్గా వేయించుదాం. అమ్మోళ్ళు అయితే కొబ్బరి కాల్చేస్తారు. కొబ్బరి కాల్చి వాళ్ళు జీడిపప్పులు వేసేవాళ్ళు కాదు. అప్పుడు వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి జీడిపప్పులు? ఆ జీడిపప్పులు కాకుండా కొబ్బరి కాల్చి గసాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేవాళ్ళు రోట్లో. ఇప్పుడు ఇలా వేగాక గ్యాస్ కట్టేద్దాము. కట్టేసి ఒక్క స్పూను గసాలేద్దాం, ఎందుకంటే ఆ బాండి వేడికే ఇవి చక్కగా ఉడికిపో వేగిపోతాయి. చూడండి అప్పుడే చటపటమంటున్నాయి, ఆ వేడికి వేగిపోతాయి. ఇంకా దీన్ని చల్లగా అయిన తర్వాత ఈ టమాటా చూడండి, టమాటా ఒక కప్పు టమాటా ముక్కలు కప్పుగా, అదంతే మీడియం సైజు రెండు టమాటాలు వేసేసి దీన్ని పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చి ఇంకా మనం కూర తయారు చేద్దాం.
మనం కోడి కూర తయారు చేయటం కోసం పొయ్యి మీద గిన్నె పెట్టాము. కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక రెండు బిర్యానీ ఆకులు, చూడండి ఒక్కటి ఎంత చాలా తక్కువ, ఒక్క చిన్న చెక్క ముక్క, ఒక యాలుక్కాయి, ఒకటి ఏమన్నా లవంగం, ఒక్క చిటికెడు షాజీరా. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కాడలు కొంచెం, కరివేపాకు వేసి వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూను వేసి దీన్ని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏందమ్మా నువ్వు నాన్ వెజ్లో కూడా ఆయిల్ తక్కువ వేస్తావు, ఏం బాగుంటుంది అట్టే ఎక్కువ ఉండాలి కదా అంటారు. అవసరం లేదు, ఎంతో బాగో సూపర్ ఉంటాయి. చూడండి, ఇంక ఇది కూడా ఇంకా కొంచెం వేగనిద్దాం. ఇలా వేగాక దీనిలోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ అంతా వేసేద్దాం. నా నాటుకోడి కూర ఇది వేసి దీన్ని బాగా కలుపుదాం ఇలాగా. ఇప్పుడు ఇలా కలిపి మూత పెడదాము. దీనిలో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇంకిందాక మధ్యలో మధ్యలో కదిలిస్తా చక్క అదే కలుపుకుంటా ఆయిల్ పైకి తేలిన దాకా ఉడికిద్దాం. చూడండి, నీళ్ళన్నీ ఇంకినవి. ఇంకొక నిమిషం ఉంచుదాం, ఆయిల్ బయటకు వచ్చింది. ఆయిల్ బయటకు వచ్చినాక ఈ తేమ కూడా పోయి ఆయిల్ బయటకు వచ్చినాక మనం ఇప్పుడు చూసారా ఆయిల్ వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని పచ్చిమిరపకాయ చీలికలు పేస్ట్ లాగా చేసుకొచ్చాను అన్నమాట. అలాగే జీడిపప్పు, కొబ్బరి గసాలు, టమాటా ముక్కలు, ఈ పేస్ట్ మొత్తం దీనిలోకి వేసి చక్కగా కలిపేద్దాం. ఇలాగ కలుపుదాం. ఇప్పుడు ఇలా చక్కగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచుదాం. ఆ ముక్కలకి అదంతా పట్టిద్ది అన్నమాట టేస్ట్, అది జీడిపప్పు, కొబ్బరి గసాలు. చూద్దాం.
ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వదులుతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీంట్లో మీకు గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి సెగ పెద్దదిగా పెట్టుకొని ముక్క మెత్తగా ఉడికిందాక ఉడికించుకోవాలి. ఇది జారు జారు కడిగింది అది. ఇంకా సరిపడా నీళ్లు పోతాయి, ఇంకా కొంచెం పడతాయి నీళ్లు. ఇది కొంచెం ఉడుకుబట్టిన తర్వాత మీకు ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఏది తగ్గితే అది మళ్ళీ కొంచెం వేసేసుకోవచ్చు. కుక్కర్లో కాకుండా నాటుకోడి నాటుకోడి కానీ ఏదైనా సరే కుక్కర్లో అంత టేస్ట్ ఉండదు. నాన్ వెజ్ ఉడికిస్తే మటన్ కానీ అది విడిగా ఉడికితేనే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు కొంతమందికి నాటు చికెన్ అంటే ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటారు. నాకైతే ఎక్కువ అవసరం లేదు, కొంచెం మీడియంగా ఉంటే సరిపోద్ది. ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టి సెగ పెద్దగా పెట్టి ఉడికిద్దాము. ఉడికించి మెత్తగా ఉడికినాక చూద్దాం. ఇప్పుడు మనము చాలా నీళ్లు పోసాం కదా, సగానికి వచ్చేసినాయి. ఇప్పుడు దీనిలో మనం గరం మసాలా వేయాలి. ఎందుకంటే ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికేసరికి ఈ మసాలాలో ఇది ఫ్లేవర్స్ కూడా దానికి పడతాయి. అందుకని కొంచెం నాటు కొంచెం ఘాటుగా ఉండాలి కాబట్టి స్పూన్ నిండా గరం మసాలా వేసి కలిపేసి ఇంకా కొన్ని ఒక్క రెండు మూడు నిమిషాలు మూత పెడదాం. చూడండి చక్కగా ఉడికిపోయింది మన కూర, బాగా మెత్తగా ఉడికింది. చూపిస్తాను, కాలుతుంది అది చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇలాగ ఉడికిపోయింది. కుక్కర్ అవసరం లేదు, కుక్కర్లో అయితే అంత టేస్ట్ రాదు. ఇంక ఇప్పుడు దీనిలో మనం పైన ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి చక్కగా కలిపేసి ఒక్క సెకనట్టుంచి పొయ్యి కట్టేద్దాం. చికెన్ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసాము. మంచి రుచికరమైన నాటుకోడి చికెన్, నాటుకోడి కూర అద్దరిపోయింది, సూపర్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా మీకు నచ్చిందా లేదా చెప్పండి.